నిజామాబాదులో మా విజయ్ రూరల్ ఇంజనీరింగ్ కాలేజీకి న్యాక్ ఏ గ్రేడ్ గుర్తింపు లభించి సంద లభించిన సందర్భంగా విద్యార్థిని విద్యార్థులందరికీ మా యొక్క అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ న్యాక్లో ఇన్వాల్వ్మెంట్ అయినటువంటి total faculty members, teaching and non teaching and all other faculty members, really they have contributed their services like anything. దాదాపుగా ఒక సంవత్సరం నుండి వీళ్ళు చేసినటువంటి ఎన్నో రకాల పరిశో వీటిని కార్యక్రమాలను ప్రతిదీ మన కాలేజీలో ఉన్నటువంటి విద్యా ప్రమాణాలు, అదేవిధంగా faculty facilities, building facilities, land facilities ఎన్నో రకాల అన్నింటినీ కూడా క్షుణ్ణంగా పరిశీలించి మొన్ననే న్యాక్ కమిటీ త్రీ మెంబర్స్ సభ్యులతో కూడిన కమిటీ రావడం జరిగింది. ప్రతి కోణాన్ని వాళ్ళు పరిశీలించి వాళ్ళు రిపోర్ట్ ఇచ్చిన తర్వాత ఈరోజు మాకు న్యాక్ గ్రేడ్ ఏ అనే అక్రిడేషన్ వాళ్ళు అవార్డు చేయడం జరిగింది. ఈ అక్రిడేషన్ వలన జిల్లాలోని విద్యార్థిని విద్యార్థులందరికీ ఎన్నో రకాల ఫెసిలిటీస్ కానీ అదేవిధంగా సులభతరం చేయడానికి చాలా ఉపయోగపడుతుంది. సో దీంట్లో శ్రమించినటువంటి, కష్టపడి టైం స్పేర్ చేసి రాత్రి అనకుండా పగలనకుండా ప్రతి ఒక్క ఫ్యాకల్టీ మెంబర్సు వాళ్ళు చాలా కష్టపడ్డందుకు వారికి నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నిజంగా ఇది ఒక సర్కిల్ వన్, సో తర్వాత మళ్ళీ ఆఫ్టర్ ఫైవ్ ఇయర్స్లో సర్కిల్ టూ అని ఉంటుంది. తప్పకుండా అందులో మా ఫ్యాకల్టీ మెంబర్స్ అందరికీ ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేయడం ఏంటంటే, ఎప్పుడు ఇలాగనే ఎంతైతే కష్టపడ్డారో ఫ్యూచర్లో కూడా కష్టపడి మనం సర్కిల్ టూలో కూడా ఆఫ్టర్ ఫైవ్ ఇయర్స్ చాలా అప్గ్రేడ్ చేసి దాంట్లో కూడా మనం మంచి ఉత్తీర్ణతో న్యాక్ ఏ ప్లస్ గ్రేడ్ రావాలని కోరుకుంటున్నాను. ఇది వచ్చినందుకు చాలా అభినందిస్తున్నాను.
ఇంకా ఎలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్కు లోటు లేకుండా మా యొక్క సంస్థ తరఫున మా ఫౌండర్ డాక్టర్ అమృతలత గారు, వారు కూడా దాదాపుగా ఒక రెండు నెలల నుండి చాలా డీప్గా ప్రతి కోణాన్ని, ప్రతి ప్లేసును, ప్రతి చోట అన్నీ స్టడీ చేయించి, అందరినీ వెల్ ఎడ్యుకేటెడ్గా అలర్ట్ చేయించి, వారి శ్రమ నిజంగా hats off to her. She has dedicated her time like anything. And morning, right from morning seven o'clock to night even eight nine nine o'clock also she has rendered her services like anything. Once again I hats off her for her contribution. మళ్ళీ మరోమారు మా విద్యార్థులందరికీ ఈ న్యాక్ గ్రేడ్ వచ్చే సందర్భంగా జిల్లా విద్యార్థులందరికీ అభినందన తెలియజేస్తూ, మా ఫ్యాకల్టీ మెంబర్లందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తూ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నాను. ఇంకొకటి, నిజామాబాద్ జిల్లాలో ఇరవై ఏడు సంవత్సరాల క్రితం విజయ్ రూరల్ ఇంజనీరింగ్ కాలేజీని స్థాపించడం జరిగింది. అది కూడా నిజామాబాద్ జిల్లాలో మొదటి ఇంజనీరింగ్ కళాశాల. దానికి తగ్గట్టుగానే ఈరోజు నిజామాబాద్ జిల్లాలో అక్రిడేషన్ నాక్ నాక్ న్యాక్ ఏ అనేది మొ- మొట్టమొదటి కళాశాల విజయ్ రూరల్ ఇంజనీరింగ్ కాలేజీగా పేరు తే- పేరు ప్రఖ్యాతులు గడించినందుకు, మా గుర్తింపుకు వాళ్ళు ఈ న్యాక్ ఏ గ్రేడ్ ఇచ్చినందుకు చాలా అభినందిస్తున్నాను.
నేను డాక్టర్ ఎస్ఎన్వి గణేష్, కాలేజీలో ప్రిన్సిపల్గా పనిచేస్తున్నాను. ఈ కళాశాలలో అన్ని వసతులు పిల్లలకి భావి పౌరులుగా మార్చడానికి వాళ్ళకి కావాల్సిన అన్ని అర్హతలు మేము ఇస్తున్నాము. మా అర్హతలకి గుర్తింపుగా న్యాక్ వాళ్ళ కమిటీ వాళ్ళు వచ్చి అన్ని రకంగా అన్ని పరిశోధనలు చేసుకొని వాళ్ళు సంతృప్తి చెందిన తర్వాత మా కళాశాలకి న్యాక్ ఏ గ్రేడ్ ఇవ్వడం జరిగింది. టోటల్ నిజామాబాద్లో మూడు కళాశాలల్లో మా కళాశాలకి ఏ గ్రేడ్ మొట్టమొదటిగా రావడం అనేది నాకు చాలా సంతోషకరంగా ఉన్నది. నా ఫ్యాకల్టీ మెంబర్స్కి, నా టీచింగ్ నా టీచింగ్ స్టాఫ్కి, నా స్టూడెంట్స్కి నా హృదయపూర్వక అభినందనలు. అలాగే మా మేనేజ్మెంట్ సభ్యులు శ్రీ నరేందర్ రెడ్డి గారికి, అమృతలత మేడం గారికి, మిగతా అందరికీను నా కృతజ్ఞతలు. Thank you very much.
Swapna, H O D of C S C department. మాకు న్యాక్ నుంచి ఏ గ్రేడ్ లభించింది. అంటే మామూలుగా ఏ గ్రేడ్ అనేది అందరికీ లభించదు. న్యాక్లో మనకి seven different types of criterias ఉన్నాయి. అంటే వే ఆఫ్ టీచింగ్, పిల్లలకి ఎలా చదువు చెప్తాము, ఏ type of learning methodologies use చేస్తున్నాము, ఏ టైప్ ఆఫ్ రిసోర్సెస్ అవైలబుల్ ఉన్నాయి, labs, infrastructure, along with students, faculty also updated, research and development cell, faculty publications, projects, అదర్ దాన్ ఈ టీచింగ్ లెర్నింగ్ కాకుండా కాలేజ్ డిస్టింక్టివిటీస్ ఇవన్నిటిని కన్సిడర్ చేసి ఫిజికల్గా ఇన్స్పెక్షన్ చేసి మాకు అంటే అన్ని అర్హతలు ఉన్న కాలేజీగా గుర్తింపు ఇచ్చినందుకు న్యాక్ టీం తరపుకి కూడా మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈ సందర్భంగా ఈ న్యాక్ ఇన్స్పెక్షన్లో మాకు సపోర్ట్ చేసిన ప్రతి విద్యార్థిని విద్యార్థులకు, ఫ్యాకల్టీస్కి అండ్ మా మేనేజ్మెంట్ కె నరేందర్ రెడ్డి సార్ గారు అండ్ డాక్టర్ అమృతలత మేడం గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
We are very much pleased for obtaining this N A C A accreditation. That is happened because of the norms and conditions which we have followed with respect to all the students, enhancement activities, faculty development activities, placements, infrastructure, and also with respect to the all the internship workshops and all those things. In this regard, the N A C accreditation, whatever we have received, that is duly because of the support we obtained, firstly from the management, because this activity involves lots of support, which starts from the management support, later moves down to the all the faculties, teaching faculty members, which is divided into the different criteria, where each and every criteria was headed by the different, uh, departmental heads, and which is supported by the respective faculty members. So we are able to succeed this because of the due support of all these members, and because of that we have received this N A C A accreditation. So, and we all we also be, being a part of this, I'm very much pleased with this, and this is going to be very much handy for the, all the students who are being an, a part of these institutions, and very much supportive for them for their further education. So thanks a lot, thanks a lot for giving me this open.
It is a great pleasure to our Ideal Education Society and running Vijay Rural Engineering College. So yesterday we are morning received the information regarding about N A C, National Assessment Accreditation and Council. I am glad to inform that the assessment of accreditation exercised by the team members, by the N A C committee peoples, so that one of the member is chairman and other coordinators, those are having of the highly sophisticated qualified persons related to different university vice chancellors, deputy directors, and rectors, examination branch peoples. Those peoples are received whatever we are submitted S S R report. On that basis, we are uploaded each and every document systematically. Since from twenty-seven years we are running in Telangana region, Vijay Rural Engineering College. We are the first, we are the best success of N A C accreditation as a grade A. So totally those are observed, all things.
Within the three months, all documents are submitted. At the same period, our management peoples, especially our President, Sri K. Narendra Reddy Garu and Secretary Doctor Amrutlata Garu, since from one month, total modifications, whatever requirements of the related of accreditation, each and every we are successful, so that within the short period after inspection, within the one week, we have to receive the grade. I, I am very thankful to our management. Also, we have to go into continuation. It may be having of the up to five years. This is first criteria. First session is over. Next, we are going to ready to M B A as it is autonomous university. At the supporting of my faculty members, teaching members and non-teaching, especially for our senior students are supported. We can go into continuation, improve the our Vijay Rural Engineering College in Nizamabad, best of our college only. Thank you one and all.